భూమి యందు 5 గుణములు ఉన్నాయట. ఎవరైనా ఇలా చప్పుడు చేస్తే వచ్చేటటువంటి ధ్వని ఏదైతే ఉందో దాన్ని శబ్దం అని పిలువబడుతుంది. ఆ తదుపరి మనం తాకితే వచ్చేటటువంటి ఫీల్ ఏదైతే ఉందో అది స్పర్శ. ఆ తదుపరి రూపము అనంటే ఒకానొక ఆకృతి, పలానా పొడుగుగా ఉన్నాడు, కళ్ళజోడు పెట్టుకుంటూ ఉన్నాడు అనేటటువంటి చిహ్నాలు ఏవేవైతే మనం చెబుతూ ఉన్నామో దానిని రూపం అని పిలువబడుతుంది. ఆ తదుపరి భూమి యందు విత్తనమును అందులో నాటుతున్నాం. అలా నాటిన వెంటనే ఆ విత్తనము కాస్త మహావృక్షంలా మారుతోంది. అది దేని ద్వారా అనంటే కేవలము భూమి యొక్క ఆ సారం ఏదైతే ఉందో దాన్నే రసహ అని పిలువబడుతుంది. అదేవిధంగా చూడండి, వర్షం పడేటట్లుంటే ఆ భూమి నుండి ఒక మంచి సుగంధం అనేటటువంటిది మనకు వస్తుంది. అది దేని ద్వారా వచ్చింది అని అంటే భూమి ద్వారానే వస్తుంది. అంటే భూమి నుండి వచ్చినటువంటి సుగంధాన్ని స్వీకరించి మనం ఓహో ఈరోజు వర్షం వస్తోంది అని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆ భూమి యందు గంధం ఉన్నది అని చెబుతూ ఉన్నారు.